Hi friends, welcome back to my channel Anu Bala. ఈ రోజు రెసిపీ బ్రెడ్తో చేసిన బూరెలు అండి. చాలా బాగుంటాయి, చాలా ఈజీ, త్వరగా కూడా అయిపోతాయండి. మైదాపిండి దోశ పిండితోనే కాకుండా ఇలా బ్రెడ్స్తో చేసినా సరే సూపర్ టేస్టీగా ఉన్నాయి. ఎలా తయారు చేయాలి ఇప్పుడు చూపిస్తాను, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా దీనికోసం బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఉప్మా రవ్వ one cup, sugar half cup తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు వన్ కప్ వరకు తీసుకోవచ్చు సేమ్ క్వాంటిటీలో. టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని రవ్వ బాగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలండి. కలపెడుతూ ఉండాలి మాడకుండా. చాలా సింపుల్ రెసిపీ అండి, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఇలా కలుపుతూ ఉండాలి మాడిపోకుండా. దీంట్లో ఇప్పుడు పాలు పోసుకోవాలి. వన్ కప్ రవ్వ తీసుకున్నాం కదా, టూ కప్స్ పాలు పోసుకోవాలి. ఈ పాలల్లోనే ఉడికించాలండి, వాటర్ ఏం వేసుకోకూడదు. ఉండలేమీ లేకుండా మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బాగా కలుపుకోవాలి. రవ్వ కూడా ఉడికిపోతుంది. ఉండలేమీ లేకుండా బాగా కలుపుకొని షుగర్ యాడ్ చేసుకోవాలి. దీంట్లో ఒక టూ మినిట్స్ మళ్ళీ అంతా కలిపేసుకోవాలండి, మనకి షుగర్ అంతా కరిగిపోతుంది. చూడండి, ఇలా అయినాక దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ వేస్తున్నాను నేను. కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు, మీకు కావాలి కలర్ ఎక్కువ కావాలి అనుకుంటే. సరే, అంతా బాగా కలిపేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లగైనాక చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చూడండి, ఇలాగా అన్ని ఉండలు చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు బ్రెడ్స్ రెడీ చేసుకోవాలి. ఈ సైడ్స్కి ఉన్నవి తీసేసుకోవాలండి. బ్రెడ్స్కి అన్నిటి కూడా అలానే తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ బ్రెడ్స్ వాటర్లో అద్దాలి లైట్గా. ఇప్పుడు మనం ఉండలు చేసి పెట్టుకున్నాం కదా, ఇలాగే మిడిల్లో పెట్టేసి వీడియోలో చూపించినట్టుగా ఇలా ఒత్తు ఒత్తాలండి. ప్రెస్ చేయాలి రెండు చేతులతో. వాటర్ అద్దుకుంటూ చేసుకుంటే చాలా ఈజీగా వస్తుంది. చూడండి, ఇలాగా అన్నీ కూడా ఇలానే చేసుకోవాలి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మీడియం ఫ్లేమ్లోనే ఉంచాలండి. చాలా బాగుంటాయి. చూడండి, ఆయిల్ కూడా వేడయింది. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా. చూడండి ఎంత బాగున్నాయో కదా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. చేసుకోవడం కూడా చాలా ఈజీ కదా, బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. తప్పకుండా ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరి ఎన్నో ఈజీ రెసిపీస్ మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చూడండి. చూడండి ఇప్పుడు పూర్ణం లోపల ఎంత బాగుంది కదా, చక్కగా ఉడికింది, రవ్వ కూడా బాగా చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.